హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న video Medical and Health Services Recruitment Board 2024 regular lab technician పోస్టులకి ఈరోజు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఇప్పుడు మొబైల్ ఫోన్లో గూగుల్ సెర్చ్లో MHSRB అని టైప్ చేయండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను వీడియోలో. వీడియోలో చూపించిన విధంగా అయితే మీరు టైప్ చేయండి. ఇక్కడ మీకు MHSRB అని ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా బ్లూ కలర్లో, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు అఫీషియల్ వెబ్సైట్ అనేది ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ నోటిఫికేషన్ ఫస్ట్ పేజ్లో చూసుకుంటే మీకు ఆన్లైన్ అప్లికేషన్స్ అనేది సెప్టెంబర్ 21 నుండి అక్టోబర్ 5 సాయంత్రం 5 గంటల వరకు అయితే మీకు అవైలబుల్గా ఉంటుంది. అలాగే మీకు నెక్స్ట్ ఎడిట్ ఆప్షన్ వచ్చేసి అక్టోబర్ 7వ తారీఖు నుండి అక్టోబర్ 8 ఈవినింగ్ 5 PM వరకు అయితే మీకు ఎడిట్ ఆప్షన్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఒకసారి అయితే మీరు చూసుకోండి డేట్స్ అయితే. ఆన్లైన్ అప్లికేషన్ అనేది మీకు సెప్టెంబర్ 21 నుంచి అక్టోబర్ 5 ఈవినింగ్ 5 PM వరకు అయితే మీరైతే అప్లై చేసుకోవచ్చు ఆన్లైన్లో. మీకు డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి నవంబర్ 10కి అయితే ఈ రెగ్యులర్ ల్యాబ్ టెక్నీషియన్ ఎగ్జామ్ అయితే మీకు ఉంటుంది. మీరు అప్లై చేయడం అనేది ఓన్లీ ఆన్లైన్లోనే ఉంది, నో ఆఫ్లైన్. ఒకసారి అయితే మీరు చూసుకోండి క్లియర్గా. నెక్స్ట్ మీకు సెకండ్ పాయింట్ చూసుకుంటే ఇక్కడ post code number 1, Director of Public Health and Family Welfare, Director of Medical Education. దీంట్లో నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ చూసుకుంటే టోటల్ 1088 పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ స్కేల్ ఆఫ్ పే చూసుకుంటే 32,810 రూపాయల నుంచి మనకు స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ పోస్ట్ కోడ్ నెంబర్ 2 చూసుకుంటే తెలంగాణ వైద్య విధాన పరిషత్లో టోటల్ 183 పోస్టులు అయితే ఉన్నాయి. ఇది కూడా స్కేల్ పే వచ్చేసి 32,810 రూపాయలు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ పోస్ట్ కోడ్ నెంబర్ 5 చూసుకుంటే MNJ Institute of Oncology and Regional Cancer Centre, దీంట్లో 13 పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ స్కేల్ పేలో కొంచెం డిఫరెన్స్ అయితే ఉంది, 31,040 రూపాయలు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. టోటల్ 1284 పోస్టులకైతే మనకి రెగ్యులర్ ల్యాబ్ టెక్నీషియన్ నోటిఫికేషన్ అయితే మనకు రావడం జరిగింది. Next zone wise breakup vacancies అనేది అనెక్జర్ 1లో అయితే మనకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. నేను మీకు అది చూపిస్తాను. నెక్స్ట్ వేకెన్సీస్ అనేది కొన్ని యాడ్ అవ్వచ్చు, అలాగే కొన్ని డిలీషన్ అవ్వచ్చు అని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. అది కూడా డిక్లరేషన్ ఆఫ్ రిజల్ట్స్ వరకు అయితే క్లారిటీ అనేది ఉంటుంది. నెక్స్ట్ సెలక్షన్ ప్రొసీజర్ చూసుకుంటే ఇక్కడ టోటల్ 100 పాయింట్స్కి అయితే తీసుకోవడం జరుగుతుంది. ఈ 100లో 80 మార్క్స్కి మీకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు.
రిమైనింగ్ మీకు 20 మార్క్స్ అనేది మీ గవర్నమెంట్ హాస్పిటల్స్లో లేదా గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో లేదా ప్రోగ్రామ్స్లో కాంట్రాక్ట్ అలాగే అవుట్సోర్సింగ్ ఈ పద్ధతిలో ఎవరైతే వర్క్ చేస్తున్నారో వీళ్ళకైతే 20 మార్క్స్ అనేది యాడ్ చేయడం జరుగుతుంది. టోటల్ మీకు క్వశ్చన్ పేపర్ 80 మార్క్స్, అలాగే 20 మార్క్స్ వచ్చేసి మీ contract and outsourcing period marks, ఇవి యాడ్ చేసి మీకు 100%కి అయితే సెలక్షన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. ఈ సెలక్షన్ ప్రొసీజర్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. అయితే మీకు ఇక్కడ ఒక డౌట్ అయితే రావచ్చు, మీకు ఈ 20 మార్క్స్ అనేది ఏ విధంగా యాడ్ చేస్తారనేది. అయితే ఈ 20 మార్క్స్ అనేది మీరు ట్రైబల్ ఏరియాలో ఒక 6 మంత్స్ వర్క్ చేసినట్లయితే మీకు ఆ 6 మంత్స్కి 2.5 మార్క్స్ అనేది యాడ్ చేస్తారు. అలాగే ఈ ట్రైబల్ ఏరియాలో కాకుండా రిమైనింగ్ ఏరియాలో మీరు వర్క్ చేసినట్లయితే, అంటే రూరల్ ఏరియా are urban ఏరియాలో వర్క్ చేసినట్లయితే మీకు 6 మంత్స్కి 2 మార్క్స్ అనేది యాడ్ చేస్తారు. అయితే మీకు ఇక్కడ కంప్లీట్గా 6 మంత్స్ మీరు కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఈ పీరియడ్లో మీరు వర్క్ చేసినట్లయితే మీకు ఈ మార్క్స్ అనేది యాడ్ చేయడం జరుగుతుంది. మీరు 5 మంత్స్ చేసి రిజైన్ చేసినట్లయితే మీకు మార్క్స్ అనేది యాడ్ చేయరు. ఒకసారి అయితే ఇది క్లియర్గా అయితే చూసుకోండి. ఈ ప్రాసెస్లో అయితే మీకు 20 మార్క్స్ అనేది యాడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మీరు ఈ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది మీరు ఈ రెగ్యులర్ ల్యాబ్ టెక్నీషియన్ పోస్ట్కి అప్లై చేసేటప్పుడు మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మీరు ల్యాబ్ టెక్నీషియన్గా ఈ కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ పీరియడ్లో వర్క్ చేసినట్లయితే మీకు సర్టిఫికేట్ అనేది మీ కన్సర్న్ డిపార్ట్మెంట్లో అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. అయితే మీకు ఇక్కడ అనెక్సర్ 3B 3Cలో అయితే మీకు ప్రొఫార్మ్ అయితే ఇక్కడ ఇచ్చారు. ఆ ప్రొఫార్మాలో మీరు ఆ ప్రొఫార్మా ప్రింట్అవుట్ తీసుకొని మీరు అది కన్సర్న్ డిపార్ట్మెంట్లో అయితే మీరు వెళ్ళి ఆ ఫామ్ ఫిల్ చేసుకొని మీరు ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు అయితే మీరు తప్పకుండా అయితే అది అప్లోడ్ చేయాలి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది. మీరు కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ పీరియడ్లో వర్క్ చేసినటువంటి ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ మీరు ఆన్లైన్ అప్లికేషన్లో అయితే మీరు సబ్మిట్ చేయకపోతే మీకు ఈ మార్క్స్ అనేవి యాడ్ చేయరు. అయితే మీరు క్లారిటీ ఒకసారి చూసుకోండి. మీరు ఎంపీహెచ్ఏ మెయిల్ పోస్ట్ చేసి మీరు ఈ ల్యాబ్ టెక్నీషియన్కి అప్లై చేస్తారంటే మాత్రం మీకు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది అది మీకు వ్యాలిడ్ అయితే కాదు. మీరు ఓన్లీ ల్యాబ్ టెక్నీషియన్గా మాత్రమే మీరు వర్క్ చేసి ఉండాలి. డేట్ ఆఫ్ నోటిఫికేషన్ వచ్చిన రోజు అంటే ఈరోజు మీకు సెప్టెంబర్ 11th రోజు కట్ ఆఫ్ డేట్ అనేది వీళ్ళు ఈడి వరకే ఈ రోజు వరకే తీసుకుంటారు కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ పీరియడ్ మార్క్స్ని. దీన్ని బట్టే వెయిటేజ్ మార్క్స్ అనేది యాడ్ చేస్తారు. మీకు ఎగ్జామ్లో కనుక ఇద్దరికి సేమ్ మార్క్స్ వస్తే ఎవరైతే ఏజ్ ఎక్కువ ఉంటుందో వాళ్ళకైతే బెటర్ ర్యాంక్ అయితే ఇక్కడ ఇస్తారు. ఇన్ కేస్ సేమ్ మార్క్స్ అలాగే సేమ్ డేట్ ఆఫ్ బర్త్ రెండు సేమ్ ఉంటే మాత్రం మీ పర్సంటేజ్ని అయితే తీసుకుంటారు క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ సంబంధించినటువంటిది. దాన్ని బట్టి ర్యాంక్ అయితే ఇవ్వడం జరుగుతుంది మీకు.
ఈ మెరిట్ లిస్ట్ అనేది మీకు Medical and Health Services Recruitment బోర్డులో మీకు అవైలబుల్గా అయితే ఉంటుంది. మీరు నెక్స్ట్ అప్లై చేసే ముందు ఇప్పుడు నేను చెప్పబోయే పీడిఎఫ్స్ అయితే మీరు మీ దగ్గర అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒకటి ఆధార్ కార్డు, అలాగే మీ ఎస్ఎస్సి మార్క్స్ మెమో, అలాగే మీ concern degree consolidated marks memo, అలాగే మీ క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ సర్టిఫికేట్, అలాగే మీ పారామెడికల్ బోర్డు నుంచి మీరు తీసుకున్నటువంటి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్. ఇది మీరు తెలంగాణ పేరు మీద అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మీరు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్, అలాగే స్టడీ సర్టిఫికేట్ వచ్చేసి మీరు ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు, ఎందుకంటే ఇది లోకల్ స్టేటస్ గురించి మీరు ఇది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇన్కేస్ మీరు ఈ ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ మధ్యలో ఏదైనా క్లాస్ మీరు చదవనట్లయితే మీరు దాని ప్లేస్లో మీరు రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది మీరు పెట్టాల్సి ఉంటుంది. అది కూడా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ పేరు మీద మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అది మీకు ఇక్కడ అనెక్సర్ 4Dలో అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది, నేను మీకు చూపిస్తాను అది. నెక్స్ట్ మీరు ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ ఉన్నారో మీరు కమ్యూనిటీ సర్టిఫికేట్ అయితే మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అది కూడా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ పేరు మీద. నెక్స్ట్ మీరు BC candidates latest non creamy layer certificate అయితే మీరు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ పేరు మీద తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ అనెక్సర్ 4Aలో అయితే మనకు ఫార్మాట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో latest income and asset certificate అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ పేరు మీద అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ అనెక్సర్ 4Bలో అయితే మనకు ఫార్మాట్ అనేది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ స్పోర్ట్స్ సర్టిఫికేట్ అయితే ఎవరికైతే ఉందో అదైతే మీరు అప్లోడ్ చేయండి. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో సదరం సర్టిఫికేట్ అయితే మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే సర్వీస్ సర్టిఫికేట్ ఎక్స్ సర్వీస్మెన్స్ ఎవరైతే ఉన్నారో ఏజ్ రిలాక్సేషన్ కోసం అయితే మీరు అప్లోడ్ చేయండి. అలాగే ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్స్ కూడా మీరు సర్వీస్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయవచ్చు మీ ఏజ్ రిలాక్సేషన్ కోసం. అలాగే next application photo JPG, JPEG, PNG ఫార్మాట్లో అయితే మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే అప్లికెంట్ సిగ్నేచర్ కూడా మీరు జేపీజీ, జేపీఈజీ అలాగే పిఎన్జీ ఫార్మాట్లో అయితే మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇవైతే మీరు ఆన్లైన్ అప్లికేషన్స్కి ముందైతే ఇప్పుడు నేను చెప్పిన ప్రతి ఒక్కటి కూడా మీరు పీడిఎఫ్ ఫార్మాట్లో అయితే మీరు మీ దగ్గర అయితే పెట్టుకోండి. నెక్స్ట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే Certificate in laboratory technician course అయితే మీరు చేసి ఉండాలి. లేదా మీరు ఎంఎల్టీ వొకేషనల్ లేదా intermediate MLT vocational with 1 year clinical training, apprenticeship training అయితే మీరు చేసి ఉండాలి. లేదా మీరు diploma in medical lab technician course అంటే డిఎంఎల్టీ, ఇంకా మీరు BSc MLT or MSc MLT, ఇంకా మీరు diploma in medical laboratory clinical pathology technical course ఇది కూడా మీరు చేసి ఉండొచ్చు. ఇది చేసినా కూడా ఎలిజిబుల్. నెక్స్ట్ మీరు bachelor in medical laboratory technology BMLT లేదా PG diploma in medical laboratory technology.
PG diploma in clinical biochemistry, BSc microbiology, MSc microbiology, MSc in medical biochemistry, MSc in clinical microbiology, MSc in biochemistry. ఈ క్వాలిఫికేషన్స్ మీరు చూసుకోండి. ఈ క్వాలిఫికేషన్లో మీరు ఉన్నట్లయితే మీరు ఈ పోస్ట్కి అయితే ఎలిజిబుల్. తెలంగాణ పారామెడికల్ బోర్డులో అయితే మీరు తప్పకుండా అయితే రిజిస్టర్ అయితే చేసుకొని ఉండాలి. ఈ సర్టిఫికేట్ మీరు ఆన్లైన్లో అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఏజ్ చూసుకుంటే మినిమం అయితే 18 ఇయర్స్ ఉండాలి. మ్యాక్సిమం వచ్చేసి 46 ఇయర్స్ వరకు అయితే ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఏజ్ కట్ ఆఫ్ అనేది July 1, 2024 వరకు అయితే కట్ ఆఫ్ డేట్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే ఈ డేట్ లోపు మీరు 46 ఇయర్స్ ఉన్నా కానీ మీరు అప్లై చేసుకోవచ్చు ఈ పోస్ట్కి. అలాగే ఏజ్ రిలాక్సేషన్ చూసుకుంటే Telangana state government employees, TSRTC, corporations, municipalities etcetera వీళ్ళైతే not eligible అని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఇక్కడ అప్ టు 5 ఇయర్స్ వరకు అయితే బేస్డ్ ఆన్ వీళ్ళ లెంత్ ఆఫ్ రెగ్యులర్ సర్వీస్ని బట్టి ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది వీళ్ళకి. నెక్స్ట్ ఎక్స్ సర్వీస్ మెన్స్కి 3 ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్గా ఎవరైతే వర్క్ చేస్తారో వాళ్ళకు 3 ఇయర్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి 5 ఇయర్స్, అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి 10 ఇయర్స్ వరకు అయితే ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం ఇక్కడ ఇచ్చారు. నెక్స్ట్ ఫీ చూసుకుంటే ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఫీజు అయితే 500 రూపీస్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీంట్లో ఎవరికి కూడా ఎగ్జెప్షన్ అనేది లేదు. ప్రాసెసింగ్ ఫీజు అనేది 200 రూపీస్ ఉంటుంది. దీంట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్, అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, అలాగే ఎక్స్ సర్వీస్ మెన్ ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్స్కి 200 రూపీస్ అనేది ఎగ్జెప్షన్ అనేది ఉంది. వీళ్ళు తెలంగాణ స్టేట్ అయి ఉండాలి. అలాగే అన్ఎంప్లాయిడ్ అప్లికెంట్స్ ఎవరైతే అప్లై చేస్తారో 18 ఇయర్స్ నుంచి 46 ఇయర్స్ ఈ మధ్యలో వీళ్ళకు కూడా ఈ ప్రాసెసింగ్ ఫీజు అనేది ఉండదు. వీళ్ళు కూడా తెలంగాణ స్టేట్ అయి ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ నోట్ అనేది ఒకటి ఇవ్వడం జరిగింది. అదర్ then Telangana state ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళకి ఈ ఫీజులో అయితే ఎటువంటి ఎగ్జెప్షన్ అయితే లేదు. Next mode of fee payment చూసుకుంటే ఆన్లైన్లోనే మీరు పే చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫీజు అనేది ఇన్కేస్ ఏమన్నా క్యాన్సిల్ అయితే మాత్రం మీ అప్లికేషన్ ఫామ్ అనేది రిజెక్ట్ అవుతుంది. మీరైతే జాగ్రత్తగా అయితే చూసుకోండి పేమెంట్ దగ్గర. నెక్స్ట్ ప్రొసీజర్ ఆఫ్ అప్లికేషన్ చూసుకుంటే మీరు Medical and Health Services Recruitment బోర్డులో నుండి మాత్రమే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. డాక్యుమెంట్స్ అయితే మీరు అన్నీ మీ దగ్గర అయితే పెట్టుకోండి. అలాగే అప్లికేషన్ మీరు వన్స్ ఒకసారి సబ్మిట్ చేస్తే మాత్రం ఇంకా అదే ఫైనల్. మీకు అప్లికేషన్ సబ్మిట్ చేయగానే మీకు ఒక రిఫరెన్స్ ఐడి నెంబర్ అనేది జనరేట్ అవుతుంది. అయితే మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. నెక్స్ట్ ఎనీ ఇన్కంప్లీట్ లేదా ఇన్కరెక్ట్ అప్లికేషన్ అయితే మీరు ఫిల్ చేస్తే మాత్రం రిజెక్ట్ అయితే అవుతుంది. సో మీరు జాగ్రత్తగా అయితే ఫిల్ చేయండి.
నెక్స్ట్ రిటన్ ఎగ్జామినేషన్ చూసుకుంటే మీకు క్వశ్చన్ పేపర్ అనేది 80 మార్క్స్కి అయితే ఉంటుంది. ఇది మీకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. మీకు ఈచ్ క్యారీ 1 మార్క్, ఒక క్వశ్చన్కి ఒక మార్క్ మాత్రమే ఉంటుంది. మీకు డేట్ ఆఫ్ ఎగ్జామ్ వచ్చేసి నవంబర్ 10th అయితే మీకు ఎగ్జామ్ అయితే ఉంటుంది. మీకు క్వశ్చన్ పేపర్ అనేది ఇంగ్లీష్లోనే ఉంటుంది. అలాగే మీకు సిలబస్ వచ్చేసి అనెక్సర్ 5 అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. నేను మీకు అది వీడియోలో అయితే మీకు అప్లోడ్ చేస్తాను సిలబస్ అనేది. ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే మీరు మీ ప్రయారిటీ వైజ్ అయితే మీరు పెట్టుకోండి. ఇక్కడ సెంటర్స్ వచ్చేసి హైదరాబాద్, నల్గొండ, కోదాడ్, ఖమ్మం, కొత్తగూడెం, సత్తుపల్లి, కరీంనగర్, మహబూబ్ నగర్, సంగారెడ్డి, ఆదిలాబాద్, నిజామాబాద్, వరంగల్, నర్సంపేట్ ఈ సెంటర్స్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. దీంట్లో మీరు మీ నియరెస్ట్ ప్లేస్ అయితే మీరు చూసుకొని ప్రయారిటీ ప్రకారం అయితే మీరు సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ రిజర్వేషన్ చూసుకుంటే మీకు రూల్ ఆఫ్ రిజర్వేషన్ అనేది ఉంటుంది. అలాగే హారిజాంటల్ రిజర్వేషన్ అనేది ఉమెన్ క్యాండిడేట్స్కి అయితే అప్లికబుల్ అని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగే బీసీ గ్రూప్ వాళ్ళకి, అలాగే మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్స్కి, అలాగే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి, అలాగే బెంచ్ మార్క్ డిజాబిలిటీస్ పర్సన్స్కి అప్లికబుల్ ఇది. నెక్స్ట్ కమ్యూనిటీ సర్టిఫికేట్ చూసుకుంటే ఎవరైతే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఉన్నారో మీరు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ పేరు మీద అయితే మీరు సర్టిఫికేట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే బీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ పేరు మీద అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది సర్టిఫికేట్. అలాగే నాన్ క్రీమ్ లేయర్ సర్టిఫికేట్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ మీరు non creamy layer certificate submit చేయనట్లయితే మిమ్మల్ని ఓపెన్ కేటగిరీ కింద కన్సిడర్ అయితే చేస్తారు. ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. తర్వాత మీరు ఎవరైతే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా మీరు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ పేరు మీద అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీరు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ పేరు మీద అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. తెలంగాణ కాకుండా వేరే స్టేట్ వాళ్ళైతే అప్లై చేసినట్లయితే రిజర్వేషన్స్ అనేవి వర్తించవు. ఇక్కడ చూసుకోండి మీరు క్లియర్గా. ఈ రెగ్యులర్ ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులన్నీ కూడా జోనల్ పోస్టులు. అలాగే 95% అనేది లోకల్ రిజర్వేషన్ అయితే ఉంటుంది. 5% అనేది నాన్ లోకల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ జోన్ వైజ్ అయితే ఇక్కడ డిస్ట్రిక్ట్స్ నేమ్స్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు చూసుకోండి. నెక్స్ట్ మీకు జోనల్ వైజ్ పోస్టులు అనేది ఉంటుంది, ఒకసారి చూసుకోండి మీరు. అలాగే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా నేను అప్లోడ్ చేశాను. కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ మీరైతే కాంట్రాక్ట్లో చేసినట్లయితే మీరు కాంట్రాక్ట్ది ప్రింట్అవుట్ తీసుకొని మీరు కన్సర్న్ ఆఫీస్లో అయితే మీరు వెళ్ళి ఫామ్ ఫిల్ చేసి మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీకు నెక్స్ట్ సిలబస్ కూడా ఉంటుంది. అది మీకు డిప్లొమా లెవెల్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి అయితే మీరు వీడియో చివరి వరకు అయితే చూడండి, మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ చేయండి. అలాగే వీడియోని మాత్రం తప్పకుండా తప్పకుండా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ మీకు ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ రాగానే నేను మన ఛానల్లో తప్పకుండా అయితే వీడియో అప్లోడ్ చేస్తాను. Thank you for watching.